సత్య క్రిష్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అది చూసిన క్రిష్ అయితే సత్యని పట్టించుకోకుండా తన ఫోన్ని చూసుకుంటూ ఉంటాడు. ఇంతలో సత్య క్రిష్ దగ్గరికి రావటం చూసి ఏంటి క్రిష్ నన్ను చూడటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన దగ్గరగా అయితే వస్తూ ఉంటుంది. ఇంతలో క్రిష్ మాత్రం అది పట్టించుకోకుండా తన ఫోన్ని తను చూసుకుంటూ ఉంటాడు. అది చూ అది గమనించిన సత్య మాత్రం సైగలు చేస్తూ మరీ క్రిష్ పక్కన కూర్చొని ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా క్రిష్ని అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నాకు అర్థమయ్యింది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఏమర్థమైంది మీకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో క్రిష్ తన దగ్గరగా వచ్చి తన చేతులు పట్టుకుంటూ ఉంటాడు. అది గమనించిన సత్య అయితే అయ్యో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్యని దగ్గరగా తీసుకొని తనకు ముద్దు పెట్టబోతూ ఉంటాడు. అది చూసిన సత్య మాత్రం చాలా సిగ్గుపడిపోతూ క్రిష్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సత్యను చూసుకుంటూ అలా ఉండిపోయి తన తనకి ముద్దు అయితే పెట్టబోతూ ఉంటాడు. అది గమనించిన సత్య అయితే చాలా సిగ్గుపడిపోతూ క్రిష్ ఏంటి క్రిష్ ఇది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ అయితే ఏంటి సత్య ఈ మాత్రం కూడా లేదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా సిగ్గుపడిపోయి మొహాన్ని అయితే పక్కకు తిప్పేసుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటారు. If you like this video please like, share and subscribe friends.